ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ, మహారాష్ట్రలో ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరి వరద ఉధృతి పెరుగుతోంది. కాళేశ్వరంలోని జ్ఞాన సరస్వతి పుష్కర్ ఘాట్ వద్ద జ్ఞాన దీపాలు మునిగిపోయాయి. పుష్కర్ ఘాట్ల వద్ద 12.220 మీటర్ల ఎత్తులో గోదావరి ప్రవహించడంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఏజెన్సీలోని గోదావరి లోతట్టు ముంపు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ఇక వరంగల్ జిల్లాలో వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో కూడా ఇటు చెరువులు జలకళ సంతరించుకోవడంతో పాటు ఇటు మత్తళ్ళు దూకుతున్న నేపథ్యంలో కూడా వాగులు వంకలు అయితే పొంగు పొర్లుతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు కొన్ని జిల్లాల్లో అయితే ఇటు గ్రామాల ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎక్కడికక్కడ కూడా రవాణా స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. ఇటు మహారాష్ట్ర ఇటు ఛత్తీస్గఢ్, ఇటు ములుగు టు ఛత్తీస్గఢ్ వెళ్ళే ప్రధాన రహదారిని కూడా పోలీసులు అయితే నిలిపివేసిన పరిస్థితి ఉంది. రవాణా స్తంభించిన నేపథ్యంలో కూడా ఏజెన్సీ ప్రాంత ప్రజలు అయితే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మనం జిల్లాల వారీగా చూసుకున్నట్టయితే ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ఇటు మహారాష్ట్రలో కూడా ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు కాళేశ్వరం గోదావరికి అయితే వరద అయితే ఉగ్ర రూపం దాల్చిందని కూడా చెప్పచ్చు. ఇప్పటికే ఇటు పుష్కర ఘాట్ల వద్ద 12.220 మీటర్ల ఎత్తులో కూడా ఇటు గోదావరి ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యం ఉంది. ఇప్పటికే ఇటు అధికారులు అయితే మొదటి ప్రమాదిక హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే కాళేశ్వరంలో ఉంది. ఇప్పటికే ఇటు కాళేశ్వరంలో గోదావరి వద్ద ఉన్నటువంటి జ్ఞాన సరస్వతి పుష్కర ఘాట్ వద్ద కూడా జ్ఞాన దీపాలు కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. దీంతో చిరు వ్యాపారస్తులంతా కూడా దుకాణాలు అయితే ఖాళీ చేయించారు. ఇప్పటికే ఇటు కాళేశ్వరం ఆ ప్రాజెక్టులోకి భారీ వరద వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీ కూడా అంత జలకళ సంతరించుకున్న నేపథ్యంలో కూడా ఇటు నిండకుండా అయితే మారింది. దీంతో అధికారులు అయితే మొత్తంగా బ్యారేజీకి సంబంధించిన 85 గేట్లు ఎత్తి ఇటు దిగువకైతే నీటిని విడుదల చేస్తున్నారు. దాదాపుగా 9,02,550 క్యూసెక్కుల ఆ నీటిని దిగువకైతే అధికారులు పంపిస్తున్నారు. ఇటు గోదావరి నదిలోకి భారీగా వరద వస్తుండటంతో కూడా ఇటు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. దీంతో ఇటు ములుగు జిల్లా చూసుకున్నట్టయితే ములుగు జిల్లాలోని ఇటు కన్నయ్యగూడెం మండలం తుపాకులగూడెం వద్ద కూడా ఇటు సమ్మక్క సారలమ్మ బ్యారేజీకి అయితే పెద్ద సంఖ్యలో వరద నీరు వెళ్తున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే అక్కడ ఉన్నటువంటి 89 గేట్లను ఎత్తి కూడా ఇటు వాటర్ అంతా కూడా ఇటు దిగువకు ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. మొత్తంగా 8,84,630 క్యూసెక్ల వరద నీరు వస్తున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే గేట్లు ఎత్తి కూడా ఇటు నీటిని అంతా కూడా దిగువకు పంపిస్తున్నారు. బ్యారేజ్ మొత్తం నీటి మట్టం 83 మీటర్లు కాగా 84.5 మీటర్ల లోతులో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. అయితే దీంతో ఇటు ఏటు నాగారం పుష్కరఘాట్ వద్ద కూడా ఇటు అధికారులు అయితే రెండవ ప్రమాద హెచ్చరికలు అయితే జారీ చేసే అవకాశాలు అయితే ముఖ్యంగా ఉందని కూడా చెప్పవచ్చు. ఇటు 15.600 మీటర్ల ఎత్తులో గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఇటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ముప్పు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ఏజెన్సీ గ్రామాల ప్రజలందరినీ కూడా ఇటు అందరినీ కూడా ఇటు పునరావాస కేంద్రాలకు అయితే తరలిస్తున్నారు. ఇప్పటికే ఇటు ములుగు జిల్లాలో సంబంధించి కూడా రెండవ హెచ్చరిక కూడా అధికారులు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే పెద్ద సంఖ్యలో కూడా ఇటు ఆ గోదావరి వరద పెరుగుతున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఎవరు కూడా నదీ ప్రవాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలతో పాటు ఇటు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇటు ఎవరు కూడా వ్యవసాయ బావుల వద్దకు వెళ్ళవద్దు, ఇటు గోదావరిలోకి ఆ చేపలు పట్టేందుకు కూడా మత్స్యకారులు కూడా ఎవరు వెళ్ళవద్దంటూ కూడా అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరు కూడా తమ ఆ వ్యవసాయ పొలాల వద్ద కూడా వాగులు దాటి కూడా ఎవరు వెళ్ళవద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నేడు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ప్రజలను గతంలో జరిగినటువంటి ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకున్న అధికారులు కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లాతో పాటు ఇటు ములుగు జిల్లా, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే ఆ నదీ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో, ఏదైతే వాగులు వంకలు పొంగి పొలుగుతున్న పరిసర లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పునరావాస కేంద్రాలకు అయితే తరలిస్తున్నారు. వారికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఇటు ములుగు జిల్లాలో ఉంది. అయితే మొత్తంగా కూడా గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు ములుగు నుండి ములుగు ఇటు ఛత్తీస్గఢ్ వెళ్ళే రహదారి పైన కూడా గోదావరి ఉగ్రరూపం దాల్చిన నేపథ్యంలో కూడా గోదావరి వరద నీరు రోడ్డుపై ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు ఎక్కడికక్కడ కూడా ఇటు బార్గేట్లను అయితే ఏర్పాటు చేశారు. ఇటు ప్రధాన ఛత్తీస్గఢ్ ఇటు వరంగల్ టు ఇటు ఛత్తీస్గఢ్ వెళ్ళే ప్రధాన రహదారిని కూడా పోలీసులు అయితే బారికేడ్లు పెట్టి కూడా ఆపేసిన పరిస్థితి ఉంది. ఎవరిని కూడా అలో చేయడం లేదు. ఇటు భారీ వాహనాలతో పాటు ఇటు టూ వీలర్లు వాహనాలు కూడా కార్లు కూడా ఎలాంటి వాహనాలను కూడా ఇటు రహదారి వెంట కూడా వెళ్లకుండా అడ్డుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తంగా కూడా భారీ వరద నేపథ్యంలో కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా ఇటు రెండవ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల్లో ఉండకుండా ఇటు ఆ గుట్టల మీదకి వెళ్ళాలంటూ కూడా ఇటు ప్రజలకు అధికారులు అయితే సూచనలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కూడా ఇటు ఆ రవాణాకు సంబంధించి కావచ్చు, ఇటు పలు గ్రామాలకు సంబంధించి కూడా ఇటు రవాణా స్తంభించిపోయిన పరిస్థితి ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా ఇటు ములుగు జిల్లాలో అయితే భారీ వర్షపాతం నమోదైన నేపథ్యంలో కూడా ఇటు బాజేటి వెంకటాపూర్తో పాటు ఇటు మంగపేట, కమలాపూర్ లాంటి ఆ మండలాల్లో కూడా చాలా గ్రామాలు కూడా నీటిలో ఉండిపోయిన పరిస్థితి ఉంది. అయితే సాయంత్రం వేళలో ఇటు వరద నీరు ఎక్కువ వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు కాలనీలోకి నీళ్ళు వచ్చిన నేపథ్యంలో కూడా కాలనీ వాసులు అందరూ కూడా అప్రమత్తమయ్యారు. వారందరినీ కూడా ఇటు బయటికి పంపించే ప్రయత్నం చేశారు. వారందరికీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే అందులో ఒక వృద్ధురాలు కూడా ఇటు ఆ వాగులో పడి కొట్టుకుపోయి కూడా చనిపోయిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో కూడా ఇప్పటికే అధికారులు అయితే అప్రమత్తయ్యారు. ఇటు ఎన్డీఆర్ఎఫ్ బృందంతో పాటు ఇతరత శాఖ అధికారులకు సంబంధించి కూడా ఇటు లోతట్టు ప్రాంతాల్లో కూడా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ఇటు ములుగు జిల్లాకు సంబంధించిన ఇటు మంత్రి సీతక్క కూడా ఇటు ముంపు ప్రాంతాల్లో కూడా పర్యటించారు. ముంపు ప్రాంతాల్లో పర్యటించిన సీతక్క వారందరికీ కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఆ ముంపు గ్రామాల్లో ఎవరు ఉండకూడదు అంటూ కూడా వారందరికీ కూడా విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో కూడా ఇటు ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకు తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా ఆ నేడు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్న ఆ నేపథ్యంలో కూడా ఇటు కొండాయి లాంటి గ్రామాలు లాంటి ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు కొండాయి గ్రామంతో పాటు ఇంకా మిగతా ఒక 10 గ్రామాలు కూడా ఇటు నీటిలో ఉన్న నేపథ్యంలో కూడా వారందరినీ కూడా అప్రమత్తం చేసి కూడా వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు ఇటు మహారాష్ట్రలో కూడా ఎగువన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు భారీ గోదావరికి అయితే వరద ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే అప్రమత్తమవుతున్నారు. ఎంత ఇన్ఫ్లో వస్తుందో అంతే ఇన్ఫ్లో ఆ నీటిని కూడా బయటికి పంపించే ప్రయత్నం అయితే ఇటు నీటిపారుదల శాఖ అధికారులు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ములుగు జిల్లాలో ఉందని చెప్పవచ్చు. అయితే నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా ఇటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా చూడాలంటూ కూడా ఇప్పటికే ఇటు మంత్రి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యం ఉంది. ఇప్పటికే ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలకు సంబంధించి కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేశారు. ఏదైనా ప్రమాదం జరిగితే మాత్రం ఆ టోల్ ఫ్రీ నెంబర్కు తెలియజేయాలంటూ కూడా అధికారులు అయితే ఒక టోల్ ఫ్రీ నెంబర్ను విడుదల చేసిన పరిస్థితి అయితే ఇటు ఏజెన్సీ ప్రాంతంలో ఉందని చెప్పచ్చు. మొత్తంగా ఇటు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కూడా ఇటు లోతట్టు ప్రాంత ప్రజలైతే బిక్కుబిక్కుమంటూ ఆ జీవనాధారం గడుపుతున్న పరిస్థితి అయితే ఏజెన్సీ ప్రాంతంలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 news.